ఈ నెలలోనే, ఈ డిసెంబర్ నెలలోనే త్వరలోనే వికలాంగుల పెన్షను ఖచ్చితంగా ఆరు వేల రూపాయలకు పెంచుతామని త్వరలోనే ప్రకటన వస్తుందని ఖచ్చితమైన ఒక మాట seethakka గారి నోట వచ్చింది. ఎందుకంటే వచ్చే నెల జనవరిలో సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి. పెంచక తప్పని పరిస్థితి కాంగ్రెస్ దగ్గర ఉన్నది. పెంచకుంటే కాంగ్రెస్ గెలిచే అవకాశము సున్నా అనే చెప్పుకోవచ్చు. వికలాంగుల దినోత్సవము ఈరోజు, ఇదొకటి వాళ్ళందరికీ మంచి శుభవార్తగా నేను తెలియజేస్తున్నాను. ఈ ఒక్క నెల ఈ ఒక్క నెలలోనే ఖచ్చితంగా వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షను ఖచ్చితంగా అందుకోబోతున్నారని కరాఖండిగా నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈరోజు పేపర్లో కూడా వచ్చింది. మొన్న వికలాంగుల క్రీడలలో కూడా మంత్రి seethakka గారు తెలిపారు. అలాగే ఈ ఈ పెన్షన్లతో పాటుగా మిగతా రెండు వేల పెన్షన్లు కూడా ఖచ్చితంగా నాలుగు వేల రూపాయలకు పెంచుతామని మన రెవెన్యూ రెవెన్యూ మంత్రి గారు కూడా తెలపడం జరిగింది. వికలాంగులకు సంబంధించిన వార్త మాత్రము seethakka గారు, మన మంత్రి seethakka గారు ఆరు వేల రూపాయలకు ఖచ్చితంగా మేము పెంచి ఇస్తాము, వికలాంగులకు ఏ విధమైన సహాయ సహకారాలు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి వెళ్ళి ఉంటాయి. అయితే నేను ఒకటి అందరికీ ఒకటి తెలియజేస్తున్నాను, ఏంటంటే గవర్నమెంట్ కూడా ఒకటి తెలియజేయడానికి మనం అందరము కృషి చేయాలి. ఈ ఇందిరమ్మ ఇళ్లలో ఈ ఐదు శాతం అనే వాటా వికలాంగులకు ఖచ్చితంగా అర్హులను ఎంపిక చేసి త్వరలోనే వాళ్ళకు అందించాలి. అది కూడా గ్రౌండ్ ఫ్లోర్లోనే వికలాంగులకు వచ్చే విధంగా కేటాయించాలి. గవర్నమెంట్ ఈ చొరవ తీసుకోవాలి. ఇంకా ఈ బ్యాక్లాగ్ పోస్టులు కూడా త్వరలోనే భర్తీ చేయాలి. త్వరలోనే భర్తీ చేసి ఈ బ్యాక్లాగ్ పోస్టులు కూడా వికలాంగులకు అందించాలి. చాలామందికి ఇప్పటి వరకు ఉద్యోగాలు లేక, ఏమి చేయాలో తోచక, బ్రతుకు తెరువు సరైన విధంగా లేక చాలామంది ఇబ్బందికరంగా ఉన్నారు. వాళ్ళు కుటుంబంలో భారం కాకుండా ప్రభుత్వము ఖచ్చితంగా చొరవ తీసుకొని వారికి సరైన విధంగా ఈ పెన్షన్ కూడా వచ్చే నెల నుంచి అందించాలి. అలాగే ఇంకా వగైరా ఏమున్నా ఈ వికలాంగులకు సంబంధించిన ఇవాళ నేను కూడా మన ఈ విల వికలాంగుల దినోత్సవానికి హాజరు కావడం జరిగింది. వరంగల్ జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రతి ఒక్కటి మేము వికలాంగులకు చేస్తాము, అలాగే వరంగల్లో సపరేట్ ఒక భవను నిర్మించి ఇస్తాము అని, అంటే వికలాంగుల కోరిక మేరకు చొరవ తీసుకుంటామని కలెక్టర్ గారు కూడా తెలియజేశారు. త్వరలోనే ఒక సిటీలో కొంతమేర ప్లేసును కేటాయించి వికలాంగులకు వారికి ఒక భవనాన్ని ఏర్పాటు చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారు. అలాగే అధికారులు కూడా తెలియజేయడం జరిగింది. ఇకపోతే ఈ బస్సుది ఉన్నది ఒకటి, బస్సుది కూడా వికలాంగులకు ఈరోజు ప్రకటన, ఈ గవర్నమెంట్ నుంచి ఏదన్నా ఒకటి మంచి ప్రకటన వస్తే బాగుండని నేను చాలా అనుకున్నాను. కానీ ఈ త్వరలోనే వార్త మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఈ పెన్షను ఖచ్చితంగా పెంచే ఇస్తారు, ఎటువంటి దిగులు అవసరం లేదు. seethakka గారు చెప్పారంటే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మునుపు చెప్పిన మాటలు పక్కన ఉంచి ఇప్పుడు ఖచ్చితమైన మాట వెల్లడించడం జరిగింది. గవర్నమెంట్ నుంచి వచ్చినట్టే అని మనకు అనుకోవచ్చును. వంద శాతం పక్కాగా పెన్షన్లు పెరిగి తీరుతాయి. పెంచి ఇచ్చే అవసరము కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఉన్నది. ఇదొకటి గుర్తుంచుకోండి. ఓకే అండి, thank you.